అందరికీ నమస్కారం. Pawan Kalyan గారికి సర్వ మత సామరస్యం అంటే ఎంతో ఇష్టము. ఆయన అన్ని మతాలని సమానంగా చూస్తారు. ప్రతి మతములో ఉన్నటువంటి అన్ని విషయాలు ఆయనకి తెలుసు. బైబిల్ అయితేనేమి, ఖురాన్ అయితేనేమి, భగవద్గీత అయితేనేమి అన్ని కూడా అనర్గళంగా చదివినటువంటి మేధావి. ఆయన కోటి పుస్తకాలతో పాటు సర్వ మత గ్రంథాలను అనర్గళముగా పఠించినటువంటి మేధావి అని చెప్పడంలో మనకు ఎంత మాత్రము అతిశయోక్తి లేదు. ఇక బాబు గారి స్నేహం చేశాక వారి యొక్క విజ్ఞత, వారి విజ్ఞానము వటుడింత ఇంత అన్నట్టుగా ఎంతో పెరిగిపోయింది. ఇక బాబు గారితో ఆయన స్నేహాన్ని ఒక్కసారి చూద్దాం.
శిష్య భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఏమన్నాడు నాయన?
స్వామి, నేను పెద్ద చదువుకోలేదు స్వామి. ఏమన్నాడో తమరే సెలవు స్వామి.
పని పూర్తయ్యేంత వరకు ఒరిజినల్స్ డూప్లికేట్స్ ఇవ్వద్దన్నాడు నాయన.
అలా అన్నాడా?
ఎలక్షన్ కు ముందు సర్వమాన సౌభ్రాతృత్వముతో పాటు సర్వమతములు ఒకటి అని చెప్పి ఆ తరువాత సనాతన ధర్మాన్ని సంకనేసుకుని నెయ్యిలో కల్తీ జరిగిపోయింది, లడ్డూలో కల్తీ జరిగిపోయిందని చెప్పి ఇప్పుడు బాబు గారి చెక్క భజన చేసుకుంటూ ఎంత హాయిగా ఉన్నాడో చూడండి. మొదలు పెట్టండి చెక్క భజన.
భజన చేసే విధము తెలిసింది శ్రీనారాచంద్రుని భజన చేసి మోక్షమొందండి.
ఇకపోతే ఈ అపర మేధావి ఓట్లు దండుకున్నాక సనాతన ధర్మము గుర్తొచ్చి లడ్డూలో కల్తీ జరిగిందని తిరుపతి వెళ్ళి ఏం మాట్లాడాడో చూద్దాం.
నా సనాతన ధర్మాన్ని పాటించడం కూడా వీళ్ళందరికీ పాపంలాగా మాట్లాడతారు. I will make my stand clear to you today. I am an unapologetic Sanatani Hindu.
నా కులం ఉంది, నాకెక్కడ మతం ఉంది, నా కూతురు క్రిస్టియన్ అబ్బా.
ఎలక్షన్ అయిపోయింది. డీసీఎం పదవి వరించాక ఆయనకి సనాతన ధర్మం గుర్తొచ్చింది. సనాతన ధర్మానికి ముందు అంటే ఎలక్షన్కి ముందు క్రైస్తవ మతం గురించి ఏం మాట్లాడారు అయ్యగారు అని అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
చాలా గొప్ప మతం. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎక్కడెక్కడో విదేశాల నుంచి వచ్చి ఇక్కడ స్థానికంగా కొంత మనం ఇంతమంది రాగలుగుతారంటే సేవా తత్పరత ఉంది, సేవా దృక్పథం ఉంది ఈ మతం, మా క్రిస్టియన్ మతము. దీనిని సంపూర్ణంగా అర్థం చేసుకొని ఆ సేవా తత్పరత లేకపోతే, భగవంతుడి పిలుపు లేకపోతే ఇంతమంది మనస్ఫూర్తిగా తీసుకున్నారు దీన్ని. సో అందుకని మీకు ఎలాంటి అడ్డంకులున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా ఖచ్చితంగా మీకు అండగా నిలబడేవాడిని.
అంటే నేను బైబిల్ నుంచి నేను నేర్చుకుంది ఒకటి చిన్నప్పుడు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని.
ఇప్పటి వరకు క్రిస్టియన్ మతంలో ఉన్నటువంటి గొప్పతనం గురించి చెప్పాడు, తగ్గించుకుని వాడు హెచ్చింపబడతాడంటాడు. అలాగే ముస్లిం మతంలో ఉన్నటువంటి ఆచారాల గురించి, అదేనండి బీఫ్ తినాలా వద్దా అనే విషయం గురించి కూడా ఈయనే చెబుతారు. modi కి చురకలు వేస్తాడు, గోద్రా సంఘటనను గుర్తు చేస్తాడు. బీఫ్ తినకపోయినా గాని ఎన్నో హత్యలు చేసినట్టుగా గుజరాతీలను నిందిస్తాడు, modi ని నిందిస్తాడు, ఇండైరెక్ట్ గా అన్ని చెబుతాడు. ఒక్కసారి ఆయన మాటలలోనే విందాం.
అంటే నాకు అనిపించింది, మనకి మధ్యన ఈ మన బీఫ్ గురించి మాట్లాడతాం ఇవన్నీ ఉంటే నాకు అనిపించింది, పూర్తి శాకాహారం తింటే మనుషులు గొప్పవాళ్ళు అయిపోతారా అని అంటే నాకు అనిపించింది, మరి గుజరాత్ పూర్తి శాకాహారం రాష్ట్రం అది, కానీ అత్యంత మారణకాండ జరిగింది కూడా గుజరాత్లో. సో తిండి వల్ల మనుషులు మారిపోతారనేది తప్పది. అలాగే ఇప్పుడు మీరు చెప్పిన నా గడ్డం పెంచుకుంటే నాకు నిజంగా ఆనందిస్తుంది. నేను నిజంగా ఇది మనస్ఫూర్తిగా పెట్టుకున్నాను. ఇది.
ఒకే కులం ఒకే మతం అందరూ ఒకటే, అందరినీ కాపాడే దేవుడొక్కడే.
ఇతడు కేవలము ఓట్ల కోసమే మతాలను రెచ్చగొట్టి మత విద్వేషాలను రెచ్చగొడుతున్నాడు తప్ప ఇతడికి మతాల పట్ల గౌరవం లేదు, ఎటువంటి గౌరవం లేదు. గౌరవం ఉంటే ఇన్ని మతాల్లో దూరడండి, ఏదో ఒక మతాన్ని నమ్ముకొని దేవా దేవా కృష్ణ కృష్ణ అల్లాను బ్రతుకుతాడు. ఇతడంత అవకాశవాది ప్రపంచంలో ఉండడు.
అందులకే ఆతనికి తల వంచాలి, అనుదినము ఆ దేవుని పూజించాలి.
రష్యాలో పుట్టి భారతావనిలో మెట్టి
క్రిస్టియన్ వివాహం చేసుకుంటాడు, మళ్ళా క్రిస్టియన్ తిడతాడు. హిందూ వివాహం చేసుకుంటాడు, హిందువులను ద్వేషిస్తాడు, ముస్లింలను ద్వేషిస్తాడు, అందరినీ ద్వేషిస్తాడు.
తెలుగువారి కోడలివై.
అధికారానికి ముందు క్రిస్టియన్ వివాహం చేసుకున్నాడు, తర్వాత ఇప్పుడు క్రిస్టియానిటీని ద్వేషిస్తాడు. మరొక విషయం ఏమిటంటే అధికారం చేపడతానే సనాతన ధర్మము గుర్తొచ్చి దేవాలయాల మెట్లన్నీ కడిగేసి తిరుమల కొండ ఎక్కడానికి మెట్ల పైన కుక్కలాగా ఎగురుస్తూ ఎలాగున్నాడో చూడండి. అదండి మా Pawan Kalyan యొక్క నిబద్ధత.
Thank you.
పుచ్చుకోండి.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి. కుక్క పిల్ల నడు రోడ్డు మీద వదిలేస్తారా? స్వామి ఆంజనేయ, రేపు తెల్లవారుజామున 11 గుడికి వచ్చేస్తాను. దీన్ని మర్చిపోయేలా చేసేసాం.
సనాతన ధర్మం గుర్తొస్తానే తిరుమల మెట్లు ఎక్కేశాడు కుక్కలాగా అంటే గుర్తుకుంటే పైకెక్కి ఆ తరువాత మళ్ళా కింద దిగి ఇంటికి వెళతానే క్రిస్టియానిటీ గుర్తొచ్చేస్తుంది. తర్వాత క్రైస్తవంలోకి వెళ్ళిపోతాడు. ఎవరైనా ముస్లిం కనపడితే హాలీము తినేస్తానంటాడు, ఇంకా ఏమేమో చేసేస్తానంటాడు. ఇదండి మా Pawan Kalyan యొక్క గొప్పతనము. ఒక్కసారి మళ్ళా క్రైస్తవ పెద్దలతో ప్రార్థనా కార్యక్రమం ఉంది, ఆ కార్యక్రమాన్ని మనం వీక్షిద్దాం.
నాయన వరకు కావలసిన జ్ఞానమును, తెలివిని, బుద్ధిని, వివేచన దయచేయమని తండ్రి ప్రార్థిస్తున్నాను. ఏదైతే ఆశతో ప్రభు పార్టీ స్థాపించారో ఆ పార్టీలో ఎన్ని సీట్లు రావాలో మీరు నిర్ణయించి ఆ నిర్ణయం చొప్పున వారిని ప్రభు ఈ ఆంధ్రప్రదేశానికి నాయన ఒక ముఖ్యమంత్రిగా ఒక అవకాశాన్ని మీరు కలుగచేయమని తండ్రి ప్రార్థన చేస్తున్నాను. ప్రయాణాలు రాకపోకలు మీరు తోడయుండి వారి ఆశయాలన్నీ జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేయొచ్చు. ఈ ప్రార్థన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ప్రేక్షకులారా, ఈ ప్రార్థనా కార్యక్రమం అంతా ఓట్లు దండుకోవడానికి ఎలక్షన్లకు ముందు ఆడిన నాటకము. ఎలక్షన్ అయిపోయాక తర్వాత సనాతన ధర్మం వచ్చేస్తుంది, క్రిస్టియానిటీ మర్చిపోతావు, ముస్లింలను మర్చిపోతావు, అందరినీ మర్చిపోతావు. ఆ తర్వాత మిరియాల పొడి వేసుకుని పాటలు పాడుకుంటూ ఉంటాడు.
Continue continue. ఒక గ్లాసు మిరియాల పాలు ఖర్చులకు పోతే 2 యాలక్కాయలు కూడా తగిలించవాయ్.
ఏలక్కాయలే కాదు కరక్కాయలు కూడా వేసుకుని తరువాత ఆయన యొక్క ఉన్నత విద్యాభ్యాసము, ఆయన చదివినటువంటి చదువుల గురించి మనకందరికీ చెవులో పువ్వులు పెట్టి చెప్తాడు. చెప్పండి మీ చదువు గురించి.
నేను నెల్లూరులో 7th గ్రేడ్లో నేను stood first in English, seventh common ఎగ్జామ్స్లో. అంటే ఇవన్నీ చెప్తే నాకు ఇష్టం చదువు అంటే, కాకపోతే టీచర్లు చెప్పే చదువు నాకు నచ్చలా.
అవునా? నిజమా?
ఇష్టం చదువు అంటే, కాకపోతే టీచర్లు చెప్పే చదువు నాకు నచ్చలా. అలా అని చెప్పి ఇప్పుడు నేను డాక్టర్ అవ్వాలనుకున్నా అన్ని ట్రై చేశాను. నాకు ఎవరు ఏదో కూర్చోబెట్టి ఈజీగా చదువు చెప్పట్లేదు. నేను ఈ రోజుకి మ్యాథమెటిక్స్ చదువుతాను.
అపర మేధావి గారు మ్యాథమెటిక్స్ చదవరండి, మ్యాథమెటిక్స్ చేస్తారు, ఫిజిక్స్ కెమిస్ట్రీ అన్ని కూడా చదువుతారు. కొంచెం మీరు బాగా ఎక్కువైనట్టుంది మీకు. ఇకపోతే ఈ కోటి పుస్తకాలు చదివిన మహాజ్ఞాని అసెంబ్లీలో హాయిగా నిద్రపోతాడు. ఒకేసారి ఆ వీడియో కూడా వీక్షిద్దాం.
నిద్దురపోరా సామి, నిద్దురపోరా సామి, నా ముద్దుల సామి.
ఈ సచ్చినోడు కలకత్తా నుంచి వచ్చి నా ప్రేమను పాడు చేయడానికి వచ్చాడమ్మ సచ్చినోడు. ఓరి బాబు మోసాయో కుత్తే, నా బతుకుని బొగ్గి పాలు చేసావు కదరా నీ అయ్యా. ఓహో, నేను ఎందుకు తాగాల్సి వచ్చిందంటే ఆ కుత్తే బాబు మోసాడు వద్దన్నా చెప్తున్నా, మీరు కూడా బలవంతంగా గొంతులో పోసి వెళ్ళిపోయాడు బాబు.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చూశారు కదా ఇతను ఏం మాట్లాడతాడో. ఒకదానికి ఒకదానికి పొంతనుండదు. అప్పుడే ముస్లిం, అప్పుడే క్రిస్టియన్, అప్పుడే సనాతన ధర్మం, అప్పుడే మహా హిందువు అయిపోతాడు. రకరకాలుగా ప్రవర్తిస్తాడు. అప్పుడే బాబుతో తిరుగుతాడు, అప్పుడే modi ని దూషిస్తాడు, అప్పుడే లోకేష్ నిందిస్తాడు, అన్ని చేస్తాడు, వెళతాడు, సంకనాకుతాడు. ఇదండి ఇతని విషయం. ఇకపోతే బాబు గారు కూడా ఇతని యొక్క ప్రవర్తనకి మింగలేక కక్కలేక ఉన్నాడని తెలుస్తుందండి. అందరికీ నమస్కారము, బాయ్.
Bye bye.